చాలా బాగుందండి. Everybody did a great job. అందరిది చాలా పర్ఫెక్ట్ రోల్స్ ఉన్నాయి. Everybody did great.
Rajinikanth looks Wise ఎలా అనిపించారు?
Rajinikanth super as usual.
War two ఉంది కదా, డామినేషన్ చేస్తుందా కూలీని?
There is no war between both of them. There is no Nagarjuna did a great job.
Nagarjuna గారు విలన్ character ఎలా అనిపించింది?
చాలా పెద్ద రోల్ ఉంది ఆయనది, అనుకున్న దానికంటే ఎక్కువ ఉంది.
సో అంటే విక్రమ్ కన్నా బాగుందా అండి?
ఎక్స్పెక్టేషన్స్ దాటిపోయినాయి అన్నిటికీ.
విక్రమ్ కన్నా బాగుందా? విక్రమ్ మూవీ కన్నా బాగుందా?
Of course, yeah yeah hundred percent దానికంటే బాగానే.
సో బీజిఎం ఎలా అనిపించింది అనిరుద్ధ్?
Anirudh did a greatest job. Music అయితే చాలా super, background music, B G M, everything was చాలా నెక్స్ట్ లెవెల్.
బొక్కడు సాగొట్టాడా? ఓకే, ఉపేంద్ర గారు, అమీర్ ఖాన్ చాలా మంది ఉన్నారు కదా, క్యారెక్టరైజేషన్స్ ఎలా ఉన్నాయి అందరివి?
అన్నిటి దేని దానికే ప్రయారిటీ ఉందండి, మీరు చూస్తే తెలిసిపోద్ది.
అంటే క్యారీ చేశారా అంతమంది ఆర్టిస్టులు అనేది లోకేష్ కనకరాజు?
అదే చూడాలి మీరు, ఎంత ఎంత బాగా క్యారీ చేశారు అనేది చూడాలి. It's they did a great job.
ఎక్కడన్నా లాగ్ సీన్స్ ఏమైనా ఉన్నాయండి?
Zero zero lag. I don't think you guys can get bored anywhere, ఎక్కడ కూడా. But yeah, thank you thank you thank you thank you thank you thank you thank you.
ఇద్దరు స్క్రీన్ ప్రెజెన్స్ ఎలా అనిపించింది? Screen presence ఎలా అనిపించింది ఇద్దరు?
అందరు స్క్రీన్ ఎవరి స్క్రీన్ ప్రెసెన్స్ వాళ్ళకి చాలా గ్రేట్ ఉందండి. చాలా టైం ఇచ్చారు ఒక్కొక్కరికి.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారండి? ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
టెన్ పైన ఉంటుందా ఏదంటే టెన్ పైన ఇద్దాం.
But what about the Simon?
అందరిది ఈక్వల్ గా ఉంది, ఎవరిది డామినేషన్ ఎక్కువ కాలే తక్కువ కాలే, అందరిది సరిపోయింది. అసలు అనిరుద్ధ్ అయితే మ్యూజిక్ నెక్స్ట్ లెవెల్, ప్రతి సీన్ కి సింక్ అయింది అసలు మ్యూజిక్ అయితే. అసలు మీరు డైరెక్ట్ గా చూడాలి, అసలు చెప్ప అంటే స్పీచ్ లెస్ అయితే, above expectations.
But but ఎల్సీయూలో లేదని ఏమైనా డిసప్పాయింట్ అయ్యారా?
అన్ని పర్ఫెక్ట్ గా ఉన్నాయి. అంటే మీకు సరిగ్గా చూస్తే అన్నిటికీ హింట్స్ దొరుకుతాయి. సో స్పాయిలర్స్ అయితే ఇవ్వదలుచుకోలేదు.
సినిమాలో హైలైట్ పాయింట్స్ అంటే సినిమాలో హైలైట్ పాయింట్స్ అంటే ఏంటి?
నాగార్జున గారు విలన్ క్యారెక్టర్ ఎలా?
హైలైట్ పాయింట్స్ చెప్తే స్పాయిలర్స్ వచ్చేస్తాయి, మీరు డైరెక్ట్ గా సినిమా చూడాల్సిందే. అసలు నేను ఇంకేం చెప్పలేను.
అంటే ఇప్పుడు మల్టీ స్టారర్ అయితే ఎవరినో ఒకరిని తక్కువ చూపెడతారు కదా డైరెక్టర్.
అలా ఏం లేదు, అందరిది ఈక్వల్ ఉంది, ఎవరు డామినెన్స్ చూపిలే, అందరు ఈక్వల్ క్యారెక్టర్స్, అందరు చాలా బాగా చేశారు. ప్లస్ క్యారెక్టర్ ఎంట్రీ కూడా కరెక్ట్ గా ఉండింది, ఇంకేం ఎక్కువ కాలే తక్కువ కాలే.
నాగార్జున గారు ఫస్ట్ టైం విలన్ కదా, ఇలా
చాలా బాగా చేశారు. హీరో కంటే విలన్ గా చాలా బాగా చేశారు టు బి ఆనెస్ట్.
అంటే ఇప్పుడు నాగార్జున గారు హీరోగా మానేసి విలన్ గా చేయమంటున్నారా?
అలా నేనేం అనలేదు సార్, కాంట్రవర్సీలు ఎందుకు చెప్పండి.
నీకు చెప్పింది.
అంటే జగపతి బాబు గారికి పోటీ వస్తారంటారు.
అరే అరే కాంట్రవర్సీలు చేయకండి రా భయ్, చాలు చాలు. ఇంకా మీరు డైరెక్ట్ గా సినిమా చూడండి.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు? ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
టెన్ ఆన్ టెన్, నేనైతే టెన్ ఆన్ టెన్ ఇస్తా.
రజనీకాంత్ అంటే సూపర్ స్టార్. ఆ స్టార్ ని చూసి వచ్చాను తప్ప సినిమా బాగుంటుందా బాగోదని కాదు, రజనీకాంత్ గారి కోసమే వచ్చాను. రజనీకాంత్ గారు ఏమన్నారు తెలుసా, నన్ను టచ్ చేస్తే చిరంజీవి, పవన్ కళ్యాణ్, ప్రభాస్, మహేష్ బాబు అందరూ వస్తారు అన్నారు. లాస్ట్ లో అనుష్క కూడా వస్తుంది అన్నారు. దాని బదులు శ్రీలీల వస్తే బాగుండేమో.
సినిమా ఓకే అన్న, ఫైన్, ఒకసారి చూడొచ్చు అన్న. పాయింట్స్ రజనీకాంత్ సినిమాలో చెప్పకూడదన్న, ఆయన ఆయన చూడడానికే రావాలన్న, రజనీకాంత్ గారిని చూడడానికే సినిమాకి రావాలి. అప్పుడు ఇప్పుడు ఈ ఏజ్ లో కూడా సినిమా తీస్తానంటే ఆయన ఏజ్ కి మనం ఇవ్వాలి రెస్పెక్ట్. ఇంత ఏజ్ లో కూడా సినిమా తీస్తాను కాబట్టి పక్క హీరోలతో కంపేర్ చేయకండి. ఈ రోజు వేరే మూవీ రిలీజ్ ఉందని చెప్పి ఆ మూవీతో కంపేర్ చేయకండి. ఎవరి సినిమాకు ఉండాల్సింది వాళ్ళకి. ఇందులో ఆరు స్క్రీన్లు ఉంటే సమానంగా మూడు మూడు ఇచ్చారు. సో ప్రసాద్ ఐమాక్స్ అంత పర్ఫెక్ట్ గా సమానం చూసినప్పుడు మీరెందుకు ఎక్కువ తక్కువ చూస్తున్నారు? అందులో యంగ్ హీరోస్ ఉన్నారు, ఇందులో కొంచెం ఓల్డ్ హీరోస్ ఉన్నారు. సో కంపేర్ అయితే చేయొచ్చు, ఎవరి మూవీకి తగ్గట్టు వాళ్ళది ఉంటది. ఓ సినిమా అయితే బాగానుంది.
నాగార్జున గారి క్యారెక్టర్ ఎట్లా ఉంది?
నాగార్జున గారిని నేను ఎప్పటి నుండో అనుకుంటున్నాను, నా మన్మధుడు సినిమా చూసినప్పటి నుండి ఆయన విలన్ క్యారెక్టర్ లో చూడాలని ఈ సినిమాలో చూశాను, నా దాహం తీరిపోయింది అన్న.
నా మరి పెద్ద పెద్ద స్టార్స్ ఉంటే ఎవరినో ఒకళ్ళని తక్కువ చూపెడతారు కదా, మరి ఈ సినిమాలో ఎవరిని తక్కువ చూపెడతారు?
ఇందులో ఎవరి వాళ్ళకి స్క్రిప్ట్ రాస్తారన్న, వాటర్లు వేస్తారు, లాటరీలో సిస్టమ్ వేస్తారు. కాకపోతే ఆ మంజుమల్ బాయ్స్ లో హీరో ఉంటాడు కదా, అందులో మెయిన్ రోల్, ఇందులో ఆయనకి ఎక్కువ రోల్ చేసినట్టుంది. రజనీకాంత్ పక్కన ఆయనే హీరో అనుకోవచ్చు అనమాట. మంజుమల్ బాయ్స్ లో ఉంటారు కదా, ఆయనే హీరో అనుకోవచ్చు.
బ్రో ఎలా అనిపించింది Coolie Movie?
చాలా బాగుందన్న. లైక్ మూవీ మొత్తం బాగుంది. Like the story and also elevations అన్ని మొత్తం బాగుంది. అండ్ ఆల్సో అనిరుద్ బీజిఎం అయితే తోపు ఉంది. లైక్ మూవీ మొత్తం చాలా బాగుంది.
కానీ చాలా మంది ఏమంటున్నారంటే నాగార్జున గారు విలన్ క్యారెక్టర్ హీరో క్యారెక్టర్ మానేసి విలన్ క్యారెక్టర్ చేయడం బెటర్
ఏంట్రా నేను చెప్పేసా.
ఆ,
చాలా మంది నాగార్జున హీరో కన్నా విలన్ గానే బాగా సెట్ అయ్యారు క్యారెక్టర్ లో అనేసి చాలా మంది అంటున్నారు కదా, దాని మీద మీరు?
లేదు అనిపి అంటే యాక్టింగ్ పరంగా అయితే is hero అయినా సరే విలన్ అయినా సరే యాక్టింగ్ పరంగా చూసుకుంటే లైక్ is the తోప్. సో యా బాగుంది.
అలాగే కూలీలో చూసుకుంటే మొత్తం పెద్ద పెద్ద కాస్టింగ్ వాళ్ళందరూ ఉన్నారు, పెద్ద పెద్ద సెలబ్రిటీస్, కానీ ఎవరినైనా తక్కువ చేసి చూపించారు ఆ మూవీలో
లేదు అలా ఏం లేదు, మొత్తం అందరిని ఈక్వల్ గా చూపించారు, అందరికి ఈక్వల్ వెయిటేజ్ ఇచ్చారు.
చాలా.
మౌనిక సాంగ్ కూడా బాగుంది. Like
Anirudh music, background score అవన్నీ ఎలా?
అదే ఆల్రెడీ చెప్పా కానీ అనిరుద్ బీజిఎం కూడా చాలా బాగుంది. యా విక్రమ్ విక్రమ్ లెవెల్ అవుతుంది.
లవ్లీ అసలు. If you go with less expectations అసలు మ్యాడ్ అయిపోతారు అసలు, ఇన్సేన్ ఇన్సేన్.
అనిరుద్ధ్ మ్యూజిక్ కానివ్వండి,
అనిరుద్ మ్యూజిక్ మేము ఆల్రెడీ టూ డేస్ నుంచి లూప్లో వింటా వింటా కార్లో కూడా అదే పెట్టుకొని వచ్చాం. సో ఆ జోన్లో ఉండే ముందు నుంచే.
నాగార్జున గారు విలన్ క్యారెక్టర్ ఎలా అనిపించింది?
అసలు అన్ని అంత పెద్ద పెద్ద క్యారెక్టర్స్ ఎన్ని ఎలా బ్యాలెన్స్ చేస్తారో అని ఒక డౌట్ ఉండే, బట్ లోకేష్ కనకరాజ్ అన్ని బ్యాలెన్స్
ఎవరినైనా తక్కువ చేసి చూపించడం ఇలా ఏమైనా చేశారా?
అస్సలు చూపించలేదు. అదే నేను నేను అదే ఎక్స్పెక్టేషన్స్ తో వచ్చిండే, ఎవరైనా తక్కువ చేసి చూపిస్తారా అని. ఈవెన్ అమీర్ ఖాన్ అంద అందరినీ he manage very well.
Overall గా మూవీ ఎలా అనిపించింది?
Ten on ten, ten on ten, power house.
Movie అయితే అదిరిపోయింది సార్, చాలా బాగుంది. Actually Nagarjuna sir villain character super ఉంది సార్, చాలా బాగుంది, బాగా యాక్ట్ చేశారు. నెక్స్ట్ అనుదీప్ మ్యూజిక్ అయితే అదిరిపోయింది సార్. మోనికా సాంగ్ అయితే highlight. Next Rajinikanth sir entry అయితే సూపర్ ఉంది సార్, అందరూ చూడొచ్చు.
బాగుంది సార్. అంతమంది హీరోస్ పెట్టడం కూడా బాగానే ఉంది. కానీ కొంచెం మైనస్ ఏంటంటే అంతమందిని పెట్టడం వల్ల కొంచెం లాస్ట్ లో బాగాలేదు అంతే. Okay sir.
ఎవరినైనా తక్కువ చేసి చూపించడం చేశారా ఈ మూవీలో?
అలా ఏం లేదు. అన్- ఈ నాగార్జున సార్ ని నెక్స్ట్ రజనీకాంత్ సార్ ని ఇద్దరిని ఈక్వల్ చేసి చూపించారు. ఇద్దరు సూపర్ ఉంది సార్ మూవీ చూసుకోవచ్చు.
అనిరుద్ధ్ మ్యూజిక్ కానీ మౌనిక సాంగ్ ఎలా అనిపించింది స్క్రీన్ మీద చూసి?
సూపర్ ఉంది సార్, సూపర్ ఉంది సార్. మౌనిక సాంగ్ సూపర్ ఉంది, హైలైట్ సార్.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
నేను నైన్ ఇస్తాను సార్.
ఓకే.
తిన్నారు కదా, పవర్ హౌస్, పవర్ హౌస్ కి తగ్గ సినిమా, పవర్ హౌస్ కి తగ్గ స్టోరీ, పవర్ హౌస్ కి తగ్గ క్యారెక్టర్లు, పవర్ హౌస్ కి తగ్గ స్టార్ కాస్ట్, పవర్ హౌస్ కి తగ్గ బీజిఎం, పవర్ హౌస్ కి తగ్గ డైరెక్టర్. ఇంకేం చెప్పాలన్నా మొత్తం పవర్ హౌస్ అంతా సినిమాలోనే ఉంది. మీరు సినిమాకి వెళ్ళండి కూలీకి, పవర్ హౌస్ వెళ్తారు, మీకు షాక్ కొడుతుంది. ఇంకోటి షాక్ తో పాటు మీకు డ్రగ్స్ కూడా ఎక్కుతాయి. లోకేష్ మామ ఎలా అయితే సినిమాల్లో డ్రగ్స్ చూపిస్తాడో, డ్రగ్స్ మీద స్టోరీలు నడిపిస్తాడో, ఈసారి సినిమాల్లో డ్రగ్స్ ఎక్కిచ్చేసాడు. డైరెక్ట్ గా ఇలా పొడి చేసుకోవడమే. అంత బాగుంది సినిమా. నాగార్జున గారు మీరు king, Tollywood king, king Nagarjuna. ఇప్పటి నుండి all India industry king
Nagarjuna ఇప్పటివరకు సరిగా ఎవరు యూజ్ చేసుకోరు, అంతగా యూజ్ చేశారా?
నాగార్జున గారిని. ఇంతవరకు ముప్పై ఏళ్ళ ఇండస్ట్రీలో నాగార్జున గారిని లోకేష్ వాడినంత ఎవరూ వాడలేదు. అంటే నెగిటివ్ క్యారెక్టర్ అని కాదు, ఆయన స్క్రీన్ ప్రెసెన్స్, ఆయన స్వాగ్, ఆయన యాటిట్యూడ్, ఆయన అపియరెన్స్, ఆయన వాకింగ్ స్టైల్, ఆయన సిగరెట్ తాగే విధానం కానీ, ఆయన మందాగే విధానం కానీ, ఎవ్రీథింగ్ లోకేష్ ని చాలా పర్ఫెక్ట్ గా పకడ్బందీగా వాడేశాడు. నాగార్జున గారు దాన్ని ఇట్లా రంపంతో కోసేశారు, రంపంతో కోసేశారు అంతే.
సో ఇంతమందిని పెట్టడం వల్ల అంటే ఒక్కొక్కరి క్యారెక్టర్ ఇంపార్టెన్స్ వచ్చిందంటారు.
న్యాయం జరిగింది, న్యాయం జరిగింది. ఇంతమందిని పెట్టి ఇంతమంది క్యారెక్టర్స్ ని ఇంట్రడ్యూస్ చేయడం మాటలు కాదు. ఆల్రెడీ జైలర్ లో చూసాము ఎంత మంచిగా వర్కౌట్ అయిందో, కూలీలో దానికి పది రెట్లు వర్కౌట్ అయింది. ఎందుకు అంటే ప్రతి క్యారెక్టర్కి ఒక బీజిఎం తో ఇంట్రడ్యూస్ చేశారు, ప్రతి క్యారెక్టర్కి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంది. ఏ క్యారెక్టర్ ని అట్లా అంత బాగుండింది. ఈవెన్ అమీర్ ఖాన్ గారిని సౌత్ ఇండియన్ ఇండస్ట్రీకి
సో కూలీకి ఇచ్చిన బస్సు మూవీ మూవీలో ఉందా?
కూలీకి ఇచ్చిన హైప్, కూలీకి వచ్చిన power house hype, power house hype ఉంది అక్కడ స్క్రీన్లలో. అంతే కథం, ఇంకేం లేదు, పవర్ హౌసే.
సైమన్ క్యారెక్టర్ గురించి నేను కూలీ చూశాను. ఎందుకంటే తండ్రి స్థానంలో నాగార్జున అన్నారు, తండ్రికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి కూలీకి వెళ్ళాను. సెకండ్ స్థానంలో మన జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారు, ఆయన మూవీకి సెకండ్ వెళ్తాను. మన హృతిక్ రోషన్ కూడా యాక్టింగ్ నేర్పింది మన రజనీకాంత్ గారు కాబట్టి నేను సెకండ్ టైం వారికి వెళ్తాను. ఎందుకంటే వీళ్ళిద్దరి కోసం ఈ పోటీ ఉండదు. ఎందుకంటే తమిళ వాళ్ళు బాలీవుడ్ వాళ్ళు మన తెలుగు వాళ్ళని వాడుకున్నారు. ఎందుకంటే తమిళ వాళ్ళు ఫస్ట్ వెయ్యి కోట్ల మూవీ ఇచ్చింది మన నాగార్జున అన్నట్టు ఈ సినిమాతోటి. బాలీవుడ్ వాళ్ళకి ఇండస్ట్రీ హిట్ ఇచ్చింది ఎవరు? మన మన ఎవరు? ఎన్టీఆర్ ఇచ్చి పడేశాడు ఎన్టీఆర్ కూడా. ఆ మూవీ కూడా చూ- ఇప్పుడు చూస్తా, వచ్చినాక చెప్తా, మీరు ఉంటే చెప్తా, లేకపోతే లేదు. కాకపోతే వేరే లెవెల్ మూవీ బ్రో. ఒకప్పుడు ఇండియన్ చెక్ చేసింది కరోనా, ఇప్పుడు ఇండియన్ బాక్స్ ఆఫీస్ చెక్ చేస్తారు మన నాగార్జున. సైమన్ క్యారెక్టర్ సింహంలా ఉంటుంది. కొడకల్లారా రాసి పెట్టుకోండి, వంద కోట్ల సినిమా లేదా నాలుగు వెయ్యి కోట్ల సినిమా చూపెట్టాడు మన నాగార్జున. సైమన్ క్యారెక్టర్ వేరే లెవెల్. రజనీకాంత్ గారు, సూర్య గారు తీశారు గజని. ఈ మూవీతో పాన్ ఇండియాకే స్టార్ మన రజనీ ఇచ్చి పడేశాడు.
దశావతార హీరో కమల్ హాసన్ ఈ మూవీలో ఎరగదీసింది మన శృతి హాసన్. వేరే లెవెల్ బ్రో. వెయ్యి కోట్ల మూవీ వన్ వీక్ లోనే పుష్ప రికార్డ్స్ బ్రేక్ చేసిందని నేను అనుకుంటున్నాను.
మోనికా సాంగ్ ఎలా అనిపించింది బ్రో?
శోభిన్ గారు మోనికా లవ్ you Monica కిచి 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 అమ్మ అన్నట్టు ఇచ్చి పడేశాడు. మోనికా సాంగ్ అయితే వేరే లెవెల్ బ్రో. మౌనికా సాంగ్ అయితే వేరే లెవెల్.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనిరుద్ధ్ ఎలా ఇచ్చారు?
అనిరుద్ధ్ బీజిఎం ఉంటేనే వేరే లెవెల్. బీజిఎం స్టార్టింగ్ లో ఎలా ఉంటుందో ఎండింగ్ వరకు కూడా బీజిఎం అలాగే కొట్టాడు. అనిరుద్ధ్ అయితే ఒక గ్రేట్ బీజిఎం అని నేను చెప్తున్నాను. ఆయన ఆయన మ్యూజిక్ గురించి మనం చెప్పలేం. ప్రతి ఒక్క మూవీలో అనిరుద్ధ్ ఉంటున్నాడు. అనిరుద్ధ్ లేని మూవీ ఉండదు. ఈ మూవీ కూడా ఫిఫ్టీ పర్సెంటేజ్ న్యాయం చేశాడు అనిరుద్ధ్. లోకేష్ కనగరాజ్ గారికి ఈ మూవీ హండ్రెడ్ శాతం బ్లాక్ బాస్టర్ మూవీ పాన్ ఇండియాలో. ఒక్క ఓన్లీ తెలుగులో కాదు, తమిళ్లో కాదు, పాన్ ఇండియాలో మూడు వందల కోట్ల డే వన్ కలెక్ట్ చేస్తుంది. రేటింగ్ నేనే చెప్తున్నాను, మీరు చెప్పకపోయినా ఏం కాదు, ఫైవ్ కి ఫోర్ పాయింట్ ఎయిట్ ఇవ్వచ్చు. ఒక్కసారి చూసే మూవీ కాదు ఇది, పది సార్లు చూసే మూవీ. నాగార్జున గారి కోసం ఇంకొక రెండు సార్లు ఎగస్ట్రా చూడండి, బాగుంది. సాయిమాన్ క్యారెక్టర్ అంటే ఉచ్చ పడిపోయింది ఇండియన్ బాక్స్ ఆఫీస్ కి. విలన్ అంటే నాగార్జుననే. వార్ టూ లో డామినేషన్ చేసింది ఎవరైనా ఉన్నారంటే జూనియర్ ఎన్టీఆర్. మనోడు చూసాను, నాకు స్టోరీ చెప్పాడు.
మన హర్ష
హర్ష ప్రభాస్ రవి, Harsha Prabhas inside.
నా పేరు చెప్పు. Ravi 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 magic Ravi Harsha చెప్తున్నా చూడు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా.
Ravi Okay.
Coolie cinema and War two cinema ఒకే రోజు రిలీజ్ చేయడం వల్ల మాకు డిసప్పాయింట్ లో ఉన్నాం.
లేకుంటే రివ్యూ వేరే లెవెల్.
కాదు, ఒక వన్ డే గ్యాప్ ఇచ్చినా అయిపోవు. కానీ ఇంకొకటి ఓజీ ఓజీ ఒక రోజే ఉంది, అఖండ ఒక రోజే ఉంది. ఆ రోజు కూడా అమ్మ చచ్చిపోతారు పబ్లిక్.
ఈ రోజు నేను చెప్పేది రండి, తెలుగు వాళ్ళు ఎంత పై స్థాయికి ఎదిగా- ఎదిగారో బాహుబలి తోటి ఈ సినిమాతో చూడండి. నాగార్జున గారిని ఎక్కడ చూపెట్టారు, జూనియర్ ఎన్టీఆర్ గారు ఎక్కడ చూపెట్టారో చూడండి. ఎందుకంటే బాలీవుడ్ లో తెలుగు వాళ్ళు లేని సినిమా లేదన్నట్టు వాటు తీశారు. బాలీవుడ్ వాళ్ళకి విలన్ గా ఒక తెలుగుని పెట్టకపోతే బాగోదు అన్నట్టు ఎనిమిది సార్లు చెప్
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.